Hi, hello, welcome back to our channel. ఇక మనం ఒక న్యూస్తో అయితే వచ్చాము. ఏంటంటే అది అందరికీ తెలుసు, ఇందిరమ్మ ఇల్లు అని. చాలామంది ఈ వార్త విని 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 అలసిపోయినారు. ఎందుకంటే ఈ వార్త వింటున్నారు, మరి ఇది యథాప్రకారంగా అయిపోతుంది. కానీ నా బాధ్యత ఏంటంటే మనకి ఏదైతే అప్డేట్ వస్తుందో దాని గురించి అయితే మీకు చెప్పడం నా బాధ్యత. ఎందుకంటే మీరు కూడా తెలుసుకుంటే మంచిది. ఎందుకంటే ఆ యొక్క గవర్నమెంట్ ఏదైతే మరి ఈ యొక్క న్యూస్ ఏమవుతుందో మరి అప్డేట్ చేస్తూ ఉంటుంది కాబట్టి అది మీకు తెలియపరుస్తూ ఉంటాను నేను కూడా. దీనివల్ల మీకు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ప్రభుత్వం ఏదైతే చెప్తుందో అదే మీకు చెప్తున్నాను. అంటే దీనివల్ల ఏమవుతుందంటే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. అయితే యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఆల్రెడీ ప్రిపరేషన్ అవుతుంది. ఎందుకంటే ఈ నెల లాస్ట్ వరకు అయితే మే ఫస్ట్ నాడైతే లిస్టు రాబోతుంది. మరి వీటన్నిటి కొరకు మనం మాట్లాడుకుందాం ఇప్పుడు. ఎందుకంటే ఈ లిస్టులో ఎవరికైనా పేరు వచ్చినట్లయితే వాళ్ళు మరి దేవునికి దండం పెట్టుకోండి. ఎవరెవరికైతే రాబోతుందో మరి వాళ్ళు కూడా మరి దండం పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే దేవునికి దండం పెట్టుకోండి. ఎంతోమంది చాలామంది పేదలు ఉన్నారు. మరి వాళ్ళు ఇంటి కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడు వస్తుందా ఇల్లు, ఎప్పుడు వస్తుందా ఇల్లు అని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే కేసీఆర్ కట్టించిన ఇల్లు చాలా మిగిలిపోయినాయి, డబుల్ బెడ్రూమ్లు. వాటిని ఇస్తే కూడా మేము ఆనందంగా తీసుకుంటాము అనేటువంటి ఉద్దేశంతో ఉన్నారు. ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఎప్పుడు లిస్ట్ ప్రకటిస్తుందా అని 1000 కళ్ళతోనైతే ఎదురు చూస్తున్నారు. మరి ఎంతమందికి ఈ లిస్టులో మరి పేరు వస్తుందో, మరి ఎంతమందికి అయితే మరి క్యాన్సిల్ అవుతుందో, మరి వారి యొక్క అదృష్టాన్ని పరీక్షించుకున్నట్లే ఉంటుంది. మనం ఈ వీడియోలో మరి ఈ యొక్క న్యూస్ని మనం తెలుసుకుందాం. అంతవరకు ఎవరైనా మరి కొత్త వాళ్ళు మన న్యూస్ చూస్తున్నట్లయితే వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరిచ్చే లైక్ వల్ల నాకు ఎంకరేజ్మెంట్ వస్తుంది. నేను ఇంకా మంచి మంచి వీడియోలు మీకోసం తీసుకొస్తాను. ఏ అప్డేట్ వచ్చినా, మరి ప్రభుత్వం నుంచి ఏ ఒక్క అప్డేట్ వచ్చినా, ఏ ఒక్క పథకం వచ్చినా మీకు నేను తెలియపరుస్తుంటాను. మీ యొక్క సపోర్టింగ్ నాకు అవసరమైంది కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నా. ఇంకా మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు శుభవార్త, ఈ నెలాఖరులోగా కీలక ప్రకటన. ఇందిరమ్మ ఇళ్లకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతోంది. ప్రతి నియోజకవర్గానికి 3500 ఇళ్ల చొప్పున మంజూరు చేసే లక్ష్యంతో ప్రతి గ్రామంలో అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు ఇందిరమ్మ కమిటీల ద్వారా అధికారులు జాబితాను సిద్ధం చేస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను ఈ నెలాఖరులోగా పూర్తి చేయాలని తెలంగాణ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించాలని, నిరుపేదలకు ప్రాధాన్యత ఇవ్వాలని అనర్హులను ఇళ్ల మంజూరు చేయరాదని అధికారులకు కలెక్టర్లు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం కింద అర్హులైన వారికి 5 లక్షల ఆర్థిక సహాయంతో ఇల్లు నిర్మించేందుకు సహకారం అందిస్తున్నారు. మొదటి విడతలో 71,000 నుండి 72,000 మంది లబ్ధిదారులను ఎంపిక చేసే ప్రక్రియలో ఉన్నారు. అయితే అనర్హులను తొలగించడంలో 42,000 మందికి మాత్రమే మంజూరు పత్రాలు జారీ అయ్యాయి. ఈ నెలాఖరులోగా లబ్ధిదారులను ప్రకటించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఈ నెలలో ఏదైతే మరి ప్రకటించబోయారో దాంట్లో మొత్తం మొదటి విడతలో 71,000 మంది అయితే కొన్ని ప్రాంతాల్లో రెడీ అయింది, సిద్ధమైంది అని చెప్పినారు. మరి ఈ 71,000లో నుంచి మళ్ళీ వాళ్ళు ఫిల్టర్ చేయంగా 41,000 మందికి అయితే అర్హులుగా గుర్తించినారని ఒక న్యూస్ అయితే వచ్చింది. ఈ 72,000 నుంచి అన్నీ కట్ చేసి, ఎందుకంటే వాళ్ళ నుంచి ఎంతమంది అయితే మరి అర్హులుగా ఉంటున్నారో వాళ్ళను గుర్తించి మరి 42,000 మందిని అయితే తయారు చేశారు సిద్ధంగా లిస్టు. మరి ఈ లిస్టును మరి ప్రభుత్వం వారు త్వరలోనే మరి గ్రామ పంచాయతీలో లిస్టు విడుదల చేయబోతున్నారు. మరి దీని కొరకు మనం ఈ విధంగా మనం ముందుకు చూడాలి. మరి రాబోయే రోజులలో మరి ఎవరికి వస్తుందా, ఎవరు మరి ఈ యొక్క ఇంటికి అర్హులా అని చాలా ఆతృతగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవునికి దండం పెట్టుకోండి, బీదవారు ఎవరైనా ఉన్నా కూడా, ఎందుకంటే వారికి ఇల్లు రావాలి. చాలా పేదవారికి వారికి ఖచ్చితంగా ఇల్లు రావాలని అయితే కోరుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడు విడుదల చేసే ఈ లిస్టులో ఖచ్చితంగా పేరు ఉంటుంది. కానీ ఇంకా రాని వాళ్ళకు కూడా ఎవరు భయపడాల్సిన అవసరం లేదని అయితే ప్రభుత్వం చెప్తుంది. కాకుంటే మెల్లమెల్లగా లిస్టు అయితే రెడీ చేసి ప్రతి ఒక్కరికి పేదవారు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఖచ్చితంగా ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. కాకుంటే లేట్ కావచ్చు, కానీ తప్పకుండా అయితే ఇల్లు వచ్చే అవకాశాలు ఉంది. కానీ ఎప్పుడు వస్తుందో కొద్దిగా సమయం పడుతుంది. కానీ ఈ యొక్క 31st లిస్ట్లో మాత్రం ఎవరికైనా ఇల్లు వస్తే మన సబ్స్క్రైబర్లకి ఖచ్చితంగా మనకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకంటే ముందుగా సంతోషించేది నేనే. మీకు ఇల్లు వచ్చిందంటే మీకంటే ముందుగా నేను సంతోషిస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు ఇల్లు వచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైతే మరి సొంత జాగా ఉండి ఇల్లు కట్టుకుంటున్నారో వారి కొరకు కూడా మరి ప్రతి సోమవారం నాడు మరి ఈ యొక్క ఏదైతే మరి అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ వేస్తామని అయితే గవర్నమెంట్ చెబుతుంది. ఎందుకంటే ఏదైతే ప్రభుత్వం నిర్ణయించిందో కొలతల ప్రకారం, ఆ కొలతల ప్రకారం మాత్రం కట్టిన వాళ్ళకి మాత్రమే డబ్బులు చెల్లించే దిశలో మరి గవర్నమెంట్ అయితే ఉంది. కాబట్టి ఎవరైనా స్థలం ఎక్కువ ఉంది కదా అని గవర్నమెంట్ ఇచ్చిన కొలతలను విడిచిపెట్టి వాళ్ళు సొంతగా ఎక్కువ కట్టుకోవాలని ప్రయత్నం చేస్తే వారికి పూర్తిగా ఆ యొక్క ఇందిరమ్మ ఇల్లును కూడా క్యాన్సిల్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గవర్నమెంట్ ప్రభుత్వం ఏదైతే నిర్దేశించినటువంటి కొలతల ప్రకారం 400 నుంచి తక్కువ కాకుండా 600 స్క్వేర్ ఫీట్స్కి ఎక్కువ కాకుండా జాగ్రత్తగా మీరు అందులో కట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ప్రభుత్వం అయితే 5 లక్షల సాయం అయితే ఖచ్చితంగా చేస్తుంది. ఒకవేళ మీరు సొంత నిర్ణయాలతో పోయి ఇంకా స్థలం ఎక్కువ ఉంది కదా మనం అని ఇంకా ఎక్కువ మీరు బేస్మట్టం పొడిగించినట్లయితే అధికారులు వచ్చి కొలతలు తీసుకుంటారు. ఆ కొలతల ప్రకారం ఆ యొక్క యాప్లో అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసినప్పుడు అక్కడ మీరు కొలతలు ఎక్కువ వచ్చినట్లయితే మీకు క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాకుంటే ఇంకా ఎవరైనా ఇంకా మొదలు పెట్టని వారున్నా మొదలు పెట్టినా కూడా ఆ కొలతల ప్రకారమే మీరు తీసుకొని మీ ఇల్లును పూర్తి చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి వచ్చే 5 లక్షల రూపాయలు మీరు బెనిఫిట్ పొందాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బెనిఫిట్ను పొంది మీ యొక్క ఇంటిని నిర్మించుకోవాలని నేను ఆశపడుతున్నా. ఇంకా ఏదైనా మంచి వీడియో అప్డేట్ వచ్చినట్లయితే ఈ యొక్క నెలలో మనకు తప్పకుండా ఈ యొక్క లిస్టు, రెండో లిస్టు విడుదల కాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ దేవుని ప్రతి ఒక్కరు దండం పెట్టుకోండి. ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు రావాలని నేను కోరుకుంటున్నా మనసారా. కాబట్టి ఎవరైనా మీకు ఈ లిస్ట్లో పేరు వచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you. మరి ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you. Bye bye.